Junior NTR fans ఖచ్చితంగా నందమూరి తారక రామారావు గారు ఫ్యాన్స్ కూడా అయి ఉండాలి కాదా? సో నందమూరి తారక రామారావు గారు స్థాపించిన tdp పైన ఇంత బురద చల్లటం సబబా? రోజుకొకసారి కూర్చుని ఈ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నారు. సరే, నిన్నటికి నిన్న ఇల్లు ముట్టడిచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఒకళ్ళు కాదు ఇద్దరుగా చాలామంది గుంపు మూగారు నిన్న. ప్రసాద్ని సస్పెండ్ చేయాలి, లేకపోతే పార్టీ నుంచి తీసేయాలి అని కూడా స్లోగన్స్ కొడుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఈ వ్యాఖ్యలు చేసిన ప్రసాద్ని స్పేర్ చెయ్యము అని కూడా క్లియర్గా చెప్తున్నారు. బట్ ఈ మొత్తం కాంట్రాస్ట్లో నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ప్రతిసారి తవ్వకు ఇలాంటి విషయాలు నువ్వు ఆపేసే అని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ కామన్ సెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి డౌట్స్ రైజ్ అవుతానే ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్ పట్ల ప్రసాద్ గారు అన్న ఆడియో గురించి ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ కూడా వినకుండా chandrababu naidu గారు సీరియస్ అయ్యారు. ఇది ప్రతి ఒక్క పేపర్లో వచ్చింది. ఇది ఫ్యాన్స్ రియాక్షన్ రాకముందే జరిగిపోయింది. లోకేష్ కూడా is very serious on MLAs అని కూడా అంటున్నారు. ఇద్దరు అగ్రనేతలు tdpలో సీరియస్గా ఇష్యూ పైన ఉన్నారంటే మీనింగ్ ఏంటి? వాళ్ళు ఇలాంటి యాక్ట్ని యాక్సెప్ట్ చేయనట్టు కాదా?